తన సామ్రాజ్యమందు జనాభా లెక్కలు సేకరించవలెనని సీజరు అగస్తు చక్రవర్తి ప్రకటించి అధికారులకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ మొదటి జనాభా లెక్కల సేకరణ కురేనియా సిరియా మండలాధిపతిగా ఉన్న కాలమున జరిగెను. అందులో పేర్లు వ్రాయించుకున్నటకు ప్రజలందరూ తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశస్థుడైనందున గలిలయ సీమలోని నజరేతు నుండి యూదయా సీమలో ఉన్న దావీదు పట్టణముకు బెత్లెహేమునకు జనాభా లెక్కలలో తమ పేర్లు చేర్పించుకున్నటకై తనకు నిశ్చితార్థము చేయబడిన గర్భవతి అయిన మరియమ్మను కూడా వెంటబెట్టుకుని వెళ్ళెను. వారచట ఉన్నప్పుడు మరియమ్మకు ప్రసవ కాలము సమీపమాయెను. మరియమ్మ తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలలో చుట్టి పశువుల తొట్టెలో పరుండపెట్టెను. ఏలయన వారికి సత్రములో చోటు లేకుండెను. దేవుడు మానవుడిగా పుట్టడానికి ఇహలోక సంబంధమై అనేక బాధలు వేదనలను భరించాడు. అంతేకాక పసిబిడ్డలు సహజంగా అనుభవించే ఆకలి దప్పులను కూడా అనుభవించి వాటన్నింటినీ పొందుటకు సామాన్య మానవులపై ఆధారపడ్డాడు. అట్టి క్లిష్ట సమయంలో యోసేపు మరియమ్మలకు సహాయపడిన గొర్రెల కాపరులు, మరికొందరు అపరిచితులు చేసిన స్వల్ప సాయమే విశేషమైనది. అదేవిధంగా మనం అనారోగ్యంతో ఆవేదనతో ఉన్న సమయంలో మనకు సాయం అందించే అపరిచితులైన వైద్యులు, నర్సుల యొక్క సహాయం అత్యల్పమైనదైనా ఆత్మీయంగా ఎంతో ఉన్నతమైనది. వారి కొరకు నిత్యం ప్రార్థించుదాము.